అందరికీ హాయ్ అండి. ఈ వీడియో ఆడపిల్లలు ఉన్న ప్రతి తల్లి కూడా చూడాలి. ఎందుకంటే ఆడపిల్లలు పుష్పవతి అయ్యేటప్పుడు చాలా రక్తం పోయి బలహీనతంగా ఉంటారు. అలాంటప్పుడు ఇలాంటి ఫుడ్ ఇచ్చినామంటే ఆరోగ్యంగా స్ట్రాంగ్ అవుతారు. అది ఎలా చేసేదని మీరు వీడియో చూస్తే మీకు తెలిసిపోతుంది. Welcome back to Sushanthi vlogs. వచ్చేసారు కదా, ఇప్పుడు ఏమేమి కావాలి చూసేద్దామా. మినపగుడ్లు అంటే తొక్కతో పొట్టుతో ఉన్న మినపగుడ్లు ఒక కప్పు, బెల్లం, కొబ్బరికాయ, యాలకులు కావాలన్నమాట. ఇప్పుడు ముందుగా మనం ఒక కుక్కర్ తీసుకుని కుక్కర్లో ఉడకబెట్టాలండి. మినుములు కొంచెం గట్టిగా ఉంటుంది కదా, ఒక కుక్కర్లో మనం తీసుకున్న మినపగుడ్లు వేసుకొని, అంటే మనం ఈ బయట కొంటాం కదా కెమికల్ ఏమైనా ఉంటుంది కదా, సో దానికోసం మనం ఒక రెండు సార్లు కడిగేసినామంటే కెమికల్ పోయి మంచి మినుములు మనకు దొరుకుతుంది. ఇలా చేయితో కొంచెం పాముకొని కడగాలన్నమాట. ఏదైనా కొంచెం కెమికల్ అవి ఉంటే క్లీన్గా వెళ్ళిపోతుంది. ఇలా రెండు సార్లు కడిగిన తర్వాత ఒక కప్పు మనం మినుములు తీసుకున్నాం కదా, మినుము గుడ్లు, దానికి రెండున్నర గ్లాసులు నీరు వేసుకోవాలండి. ఎక్కువ నీరు వేసుకోకూడదు, ఎందుకంటే ఎక్కువ నీరు వేసినా పౌష్టికాంశాలనే నీటిలో బయలుదేరిపోతుంది, వెళ్ళిపోతుంది కాబట్టి ఎక్కువ నీరు వేసుకోకూడదు. ఒక కప్పు మినపగుడ్లకి రెండున్నర కప్పులు నీరు వేసుకుంటే చాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టి నాలుగు నుండి ఐదు విషయాలు వస్తే చాలు, బాగా ఉడికిపోతుంది. దానికన్నా ఎక్కువ విషయాలు పెట్టొద్దు, నాలుగు నుండి ఐదు విషయాలు వస్తే చాలు. మనకి ఎలాంటి మినుములు కావాలో అలా ఉడికిపోతుంది అనమాట. ఓకేనా. పుష్పవతి అయినప్పుడు ఇలా చేసి ఎందుకు ఇవ్వాలంటే పొట్టు మినపపప్పులో protein, ఐరన్, ఫైబర్ అధికంగా ఉండడం వల్ల ఒంటికి శక్తిని ఇస్తుంది. నెక్స్ట్ జీర్ణక్రియ కూడా మెరుగుపరుస్తుంది. తర్వాత ఫస్ట్ టైం పుష్పవతి అయినప్పుడు రక్తస్రావం అవుతుంది కదండి, అలాంటప్పుడు చాలా బలహీనతంగా ఉంటారు కదా, ఆ రక్తహీనత నివారించడంలోన సహాయపడుతుంది. తర్వాత కొంతమంది పిల్లలు పుష్పవతి అయినప్పుడు చాలా సన్నంగా ఉంటారు. ఇవి డైలీ తిన్నారంటే కొంచెం హెల్తీగా, అంటే చూడడానికి కొంచెం బాగా రంగు తేలుతారు, తర్వాత పుష్టిగా తయారవుతారు అనమాట. ఎండు కొబ్బరి తీసుకోవాలండి. ఎండు కొబ్బరిలో మనకి ఎన్నో పౌష్టికాంశాలు ఉన్నాయి, అవి కూడా చెప్తాను. ఎండు కొబ్బరికాయ ఇలా తురుముకోవాలన్నమాట. తొక్కతో పాటు తురుముకోవాలి. పొట్టుతో పాటు మినపగుడ్లు తీసుకున్నాం, తొక్కతో పాటు ఎండు కొబ్బరి తీసుకోవాలి. ఎండు కొబ్బరిలో మంచి ఫ్యాట్ ఉంటుంది, అంటే healthy ఫ్యాట్ ఉంటుంది. స్ట్రాంగ్ ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా ఇంప్రూవ్మెంట్ చేస్తుంది. ఓకేనా. ఇప్పుడు బెల్లం తీసుకుంటాం కదా, డైలీ బెల్లం తిన్నారంటే ఎనర్జీగా ఉంటారండి. అంటే మెచ్యూర్ అయినప్పుడు కొంచెం ఏదో డిమ్ముగా ఉంటారు కదా, ఒక దగ్గర కూర్చోబెడతాం, ఎనర్జీగా ఉంటారు. ఆ టైంలో బ్యాడ్ కొలెస్ట్రాల్ పోతుంది. తర్వాత మెచ్యూర్ అయినప్పుడు స్టమక్ పెయిన్ వస్తుంది, కడుపు ఉబ్బరలాగా ఉంటుంది కదా, అవన్నీ నివారణ అవుతుంది. తర్వాత పెద్ద మనిషి అయినప్పుడు కొంతమంది ఏదో స్ట్రెస్ లాగా ఫీల్ అవుతారు కదా, అవన్నీ లేకుండా ఓపెన్ మైండ్గా ఫ్రీగా ఉంటారు. నెక్స్ట్ వచ్చి ఎవరికి అనీమియాతో బాధపడుతుంటారు, అంటే తక్కువ బ్లడ్తో ఉంటారు కదా, అవి కూడా మనకి ఈ బెల్లం డైలీ తిన్నామంటే అవన్నీ ప్రాబ్లం కూడా క్లియర్ అవుతుంది. అందుకే పుష్పవతి అయినప్పుడు కర్ణాటకంలో ఈ మినపగుడ్లు, పొట్టుతో ఉన్న మినపగుడ్లు నానబెట్టి డైలీ అండి పెద్ద మనిషి అయినప్పటి నుండి వన్ మంత్ ఇస్తారనమాట. అది ఖాళీ కడుపులో, ఎంటీ స్టమక్లో తెల్లవారి మార్నింగ్ ఇలా ఉడకబెట్టేసి కుక్కర్లో ఉడకబెట్టేసి మనం ఆ మినపగుడ్లులోన బెల్లం, కొబ్బరి తురుము, యాలకి కొంచెం వేసినామంటే మార్నింగ్ డైలీ వన్ మంత్ ఇవ్వాలన్నమాట. వన్ మంత్ అయిన తర్వాత ఇంకొక రెసిపీ ఉన్నది, అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను. అంటే మీ అందరికీ వీడియో చూసి నచ్చింది అంటే ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అది కూడా పెద్ద మనిషి అయిన వాళ్ళు తినొచ్చు, నెక్స్ట్ పిల్ల తల్లులు కూడా తినొచ్చు. అంత healthy ఫుడ్ అనమాట. ఇది చాలా చాలా healthy ఫుడ్ అండి. నడుము చాలా ఒక ఈ మనం ఇల్లు కడితే పిల్లలు ఎలాగ స్ట్రాంగ్ ఇస్తుందో, మెచ్యూర్ అయినప్పుడు ఇవి తింటే ఆ పిల్లల నడుము అంత స్ట్రాంగ్ ఉంటుంది. సో నాకు ఎలాగ తెలుసు అంటే, మేము కర్ణాటక వచ్చిన తర్వాత మా శిరీష మెచ్యూర్ అయినప్పుడు నాకు ఏటి తెలీదు, జీరో నాలెడ్జ్ అనమాట. అంటే మనం ఎక్కడున్నామో మన వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. అప్పుడు ఫోన్లు ఉన్న అంతేగాని అక్కడ నుండి ఇక్కడికి సడన్గా ఎవరు రారు కదా అంత వేగము. సో మా ఫ్రెండ్ సర్కిల్లోనే ఒక ఫ్రెండ్ ఏమో ఇలాగ మినపగుడ్లు తెచ్చి ఇచ్చారు, ఇంకొక ఫ్రెండ్ ఏమో డ్రై ఫ్రూట్స్లన్నీ తెచ్చి ఇచ్చారు. ఇలాగే మా ఫ్రెండ్ సర్కిల్లో వెన్న, అంటే కర్ణాటకలో ఎక్కువ వెన్న ఇస్తారనమాట మెచ్యూర్ అయిన వాళ్ళకి, నెయ్యి ఇస్తారు బాగా. ఒక ఫ్రెండ్ వెన్న తెచ్చి ఇచ్చారు, ఒక రెండు మూడు లీటర్లు వెన్న, ఇలాగే బెల్లం మొక్కలు, మినపగుడ్లు ప్రతి ఒక్కరు ఇచ్చారు. తర్వాత ఏంటి ఈ లాభం ఏంటంటే ఇవన్నీ చెప్పారండి వాళ్ళు. పెద్ద మనిషి అయిన పిల్లలకి ఇవి ఇస్తామంటే వన్ మంత్ ఇస్తామంటే డైలీ మార్నింగ్ లెగిసిన వెంటనే ఫస్ట్ ఫుడ్ ఇదే ఇవ్వాలండి. అంటే ఖాళీ కడుపులో ఇవ్వాలి. ఇది తినేసిన తర్వాత ఒక గంట ఆగిన తర్వాత వాళ్ళు టిఫిన్ తినాలి. మీ ఇంట్లో ఆడపిల్లలు మెచ్యూర్ అయినారంటే, అంటే పుష్పవతి అయినారంటే ఫస్ట్ మీరు చేసే పని కుక్కర్లో ఇలాగా మినపగుడ్లు ఉడకబెట్టేసి ఫస్ట్ మీ పిల్లలకి ఇచ్చండి. వాళ్ళతో పాటు మీరు కూడా తినండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ పిల్లలు ఇష్టపడరండి తినడానికి, తర్వాత వస్తా వస్తా వాళ్ళే ఇష్టపడి తింటారు. వాళ్ళతో పాటు మనం కూడా తినొచ్చు, మనకి కూడా చాలా ఇష్టపడుతుంది. నెక్స్ట్ వచ్చి ఏంటి తెలిసిన అండి, సన్నంగా ఎవరు ఉంటే ఒక వన్ మంత్ తిన్నారంటే చాలా హెల్తీగా తయారవుతారు. తర్వాత మనము కూడా వాళ్ళతో పాటు తింటాం కదా, మనము కూడా ఒక పావు కేజీ అయినా పెరుగుతామన్నమాట. అంటే డైలీ కొంచెం పుష్టిగా ఉన్న వాళ్ళు డైలీ తినొద్దు, మెచ్యూర్ అయిన పిల్లలకి మాత్రం ఇస్తే ఆ లైఫ్ లాంగ్ స్ట్రాంగ్ ఉంటారండి. ఒక ఇల్లుకి పిల్లర్ ఎలా స్ట్రాంగో మన ఆడపిల్లలకి మనం ఎలాగా మినుములు, పొట్టుతో మినుములు ఎలాగ స్వీట్ రెసిపీ చేసి ఇచ్చామంటే స్ట్రాంగ్గా ఉంటారు. ఎందుకంటే నేను అనుభవించాను కాబట్టి మీరు కూడా ఈ రెసిపీ చేసి మీ పిల్లలకి ఇస్తారనుకుంటున్నాను. మీకు ఈ రెసిపీ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. Bye bye అని చెప్పేసాను కానీ మంచి ఇంపార్టెంట్ అయిన విషయం చెప్పడం మర్చిపోయాను. ఏంటంటే అది, ఈ మినపగుడ్లు ఉడికిన తర్వాత వడబెడతాం కదా, ఆ నీరు మాత్రం వేస్ట్ చేయొద్దండి. ఆ మినుములో ఉన్న పౌష్టికాంశాలన్నీ ఆ నీరులోనే ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు వేసుకుని ఇంట్లో అందరూ కొంచెం కొంచెం తాగండి, చాలా టేస్ట్గా ఉంటుంది.